దేవా, మీకు స్తోత్రాలు. నేను మరొకసారి మీ మాటలు పంచుకోవడానికి మీరు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను నాయన. తండ్రి, మీ మాటలు మేము ధ్యానించబోతుండగా పరిశుద్ధాత్ముడా మీరే ఆలోచనిచ్చి మీరు మాట్లాడమని వేడుకుంటున్నాం తండ్రి. నా మాటలు కాదు, నా ఆలోచనలు కాదయ్యా, మీ పరిశుద్ధాత్మ సారథ్యంలో నాయన మీరు మాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారో, మా జీవితాల్లో మేము ఏం నేర్చుకోవాలో, వాక్యానుసారంగా మేము ఏది సరి చేసుకోవాలో అది మీరు మాకు బోధించండి. మీ సారూప్యంలోకి మేము రావటానికి, మీరు ఆకల్లో ఎత్తబడటానికి తండ్రి మా జీవితాలకు అవసరమైన మాటలు మీరు మాట్లాడి మహిమ పొందమని యేసునామమున ప్రార్థిస్తున్నాను నా పరలోకపు తండ్రి, ఆమేన్. గడిచిన వారంలో ఈ అధ్యాయం ధ్యానించాలని స్టార్ట్ చేసాము. మీలో చాలామంది లేరు. అయితే గడిచిన వారంలో చెప్పిన కొన్ని మాటల్ని మరొకసారి మిమ్మల్ని మీకు గుర్తు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఈ 13వ అధ్యాయం అంతా కూడా అపోస్తలుడైన పౌలు ప్రేమ గురించి ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఈ అధ్యాయం అంతా 13 వచనాలు ఉంటాయి. 13 వచనాల్లో కూడా మొత్తం ప్రేమ గురించే పౌలు మాట్లాడతాడు. మొదటి 3 వచనాలు ప్రేమ యొక్క అవసరతను గురించి, 4 నుంచి 7 వచనాలు ప్రేమ యొక్క గుణలక్షణాలు లేకపోతే ప్రేమలో ఉండే తత్వాన్ని గురించి, చివరి వచనాలు 8 నుంచి 13 వచనాల వరకు కూడా ప్రేమ యొక్క స్థిరత్వం గురించి, లేదంటే ప్రేమ యొక్క శాశ్వతత్వం గురించి పౌలు మాట్లాడతారు. ఇలా గడిచిన వారంలో మొదటి 3 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం ప్రేమ యొక్క అవసరతను గురించి. అందులో చాలా వరకు మొదటి వచనం నుండి 3 వచనాల వరకు కూడా మనకు ఎన్ని భాషలు వచ్చినా, ఒకవేళ దేవదూతల భాష అయినా మనుషుల భాష అయినా, అన్య భాషలతో మనం మాట్లాడగలిగినా సరే, అలాంటి శక్తి మనకున్నా సరే, అలాంటి వరం మనకున్నా సరే, ప్రేమ లేకపోతే మనం వ్యర్థులము అని ఆ మొదటి వచనంలో మాట్లాడతాడు. అలాగే రెండవ వచనంలో ప్రవచించు కృపావరం ఉన్న బైబిల్లో ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఎంతగా బోధించగలిగినా, ఎన్ని మర్మాలు మనం చెప్పగలిగినా, కొండలు పెకిలింపగలిగిన పరిపూర్ణమైన విశ్వాసం ఏదైనా సాధించటానికి దేవుని దగ్గర మనం ప్రార్థించినప్పుడు దాన్ని పొందేంత వరకు కూడా దేవుడు మన విశ్వాసాన్ని చూసి అది చేసేంత విశ్వాసం మనకున్నప్పటికీ కూడా ప్రేమ లేకపోతే మనకు ప్రయోజనం లేదని, అనేకుల కొరకు మనం దాన ధర్మాలు చేస్తూ ఎందరికో సహాయకరంగా ఉంటూ మన దగ్గర ఉన్న డబ్బును వెచ్చిస్తూ ఉన్నప్పటికీ, మన శరీరాన్ని అనేకుల కొరకు ఎంతగా కష్టపెట్టుకుంటున్నప్పటికీ ప్రేమ లేకపోతే అది ప్రయోజనం లేదని, అలాగే ప్రేమ ఎందుకు అవసరం అంటే ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు అని, ప్రేమ లేనివాడు ఆయన వాడు కాదు అని, ఇలా కొన్ని విషయాలు మనం ధ్యానించుకుంటూ వచ్చాం. ప్రేమ ఎందుకు అవసరము అనే విషయాలు మనం ధ్యానించుకుంటూ వచ్చాం. నిజంగా మనకు ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత భక్తి మనం చేస్తున్నా, ఎంతగా మనం పరిశుద్ధంగా బ్రతుకుతూ ఉన్నప్పటికీ, బైబిల్ గురించిన ఎంత నాలెడ్జ్ మనకు ఉన్నప్పటికీ, ఎన్ని మర్మాలనైనా సరే, పరమగీతాలు, దానియేలు గ్రంథం, ప్రవచన గ్రంథం, ప్రకటన గ్రంథం సహితం మనం దాన్ని వివరించి చెప్పగలిగినంత టాలెంట్ మనకు ఉన్నప్పటికీ, అపరిపూర్ణమైన విశ్వాసం ఎంతగా అంటే మనం ఏదైనా ప్రార్థన చేశాము అంటే అది తప్పకుండా దేవుడు చేస్తాడు అనేంత విశ్వాసం మనకు ఉన్నప్పటికీ, ఎన్ని దాన ధర్మ కార్యక్రమాలు బీదలకైనా కానీ ఎన్ని కార్యక్రమాలు మనం చేస్తూ ఉన్నప్పటికీ ప్రేమ లేకపోతే మన వ్యర్థమే. ఎందుకంటే నిజంగా లేఖనాల్లో చెప్పబడినట్టుగా నీవు దేవుణ్ణి ఎరుగుతూ ఉన్నావు అంటే నీలో ప్రేమ ఉండాలి. మనం ఎంతగా విశ్వాసులుగా బ్రతుకుతూ ఉన్నప్పటికీ, ఎంత భక్తిగా మనం బ్రతుకుతూ ఉన్నప్పటికీ, పాటలే పాడుతున్నా, పరిచర్య చేస్తున్నా, దేవుని వాక్యాన్ని మనం ప్రకటిస్తున్నా, నీకైనా నాకైనా ఎవరికైనా సరే మనం ఎంత భక్తిగా క్రైస్తవులుగా ఈ లోకంలో జీవిస్తున్నప్పటికీ ప్రేమ లేకపోతే దేవుణ్ణి మనం ఎరగం. ప్రేమ లేకపోతే అసలు మనం దేవుని వారమే కామంట. దేవుడు స్పష్టంగా మాట్లాడతాడు. మొదటి యోహాను పత్రికలో ఈ వచనాలన్నీ రాయబడి ఉంటాయి. ప్రేమ లేనివాడు ఆయన వాడు కాదు అని. ఎవరిలో ప్రేమ నిలిచి ఉంటుందో వారిలో నేను నిలిచి ఉన్నాను అని దేవుడు మాట్లాడతాడు. కాబట్టి ప్రేమ చాలా అవసరం. ప్రేమ లేకుండా మనం క్రైస్తవులుగా పిలువబడలేం. ప్రేమ లేకుండా ఆయన వారిగా మనం పిలువబడలేం. ప్రేమ లేకుండా మనం దేవుణ్ణి ఎరగలేం. కాబట్టి ఎన్ని చేసినా, ఎంత భక్తి చేసినా ప్రేమ అనేది చాలా అవసరమైంది. సో ఈ మూడు వచనాల గురించి గడిచిన వారంలో మనం మాట్లాడుకుంటూ వచ్చాం. అయితే 4వ వచనం నుండి 7వ వచనం వరకు కూడా దగ్గర దగ్గరగా 14 గుణలక్షణాలు, ప్రేమలో ఉండే గుణలక్షణాలు, అక్కడ 14 గుణలక్షణాలు పౌలు ప్రస్తావిస్తాడు. ఎందుకంటే ప్రేమ అనేది ఎప్పటికీ కూడా మాటల్లో చెప్పేది కాదు. ప్రేమ అనేది చేతల్లో చేసి చూపించేది. మనం ఒక మాట వింటూ ఉంటాం కదా, ప్రేమించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నా అని. కాబట్టి మనం ప్రేమ అనేది మాటల్లో చెప్పేది కాదు. ప్రేమ ఎప్పటికీ కూడా మాటల్లో చూపించేది కాదు. ప్రేమ అనేది మన చేతల్లో చేసి చూపించేది. ప్రేమను ఎవరు కూడా మాటల్లో నిర్వచించలేరు. మాటల్లో ఎవరు కూడా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేరు. కాబట్టి ప్రేమ అనేది ఒకటి మనం చేసి చూపించేదన్నమాట. అది నిజమైన ప్రేమ. ఈ గ్రంథంలో నేను లాస్ట్ వారంలో కూడా చెప్పాను. ఈ గ్రంథంలో పౌలు ప్రస్తావించిన ప్రేమ ఏంటంటే అది అగాపే ప్రేమ. అగాపేను గ్రీక్లో నుంచి తెలుగులో ట్రాన్స్లేట్ చేసేటప్పుడు ప్రేమ అని కన్వర్ట్ చేశారు. అయితే దాని అసలైన మీనింగ్ ఏంటంటే వివరించలేని ప్రేమ అంట. ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. అది వివరించలేని ప్రేమ. ప్రేమ అనేది మాటల్లో వివరించేది కాదు. ప్రేమ అనేది పెదాలతో చెప్పేది కాదు. ప్రేమ అనేది జస్ట్ I love you అని చెప్పినంత మాత్రాన మనం వారిని ప్రేమిస్తున్నట్టు కాదు. ప్రేమ అనేది చేతల్లో చూపించాలి. అది ఎలా చూపించాలి? ఆ ప్రేమను ఏది చేస్తే మనం ప్రేమిస్తున్నట్టు?
మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం. మీరు గమనించండి, ఇక్కడ నేను ప్రేమ అని మాట్లాడుతున్న ప్రతి మాట కూడా దైవత్వమైన ప్రేమ, దేవుని ప్రేమ, మనుషుల మధ్య ఉండే ఈ లోక సంబంధమైన ప్రేమ కాదు. కానీ ఇక్కడ పౌలు మాట్లాడుతున్న మాట ఏంటంటే అగాపే, దైవత్వమైన ప్రేమ, దేవుని ప్రేమ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆ దైవత్వమైన ప్రేమ మనలో ఉండాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువుల వారు ఈ లోకంలో సస్యరెడ్డిగా జీవిస్తున్నప్పుడు పరిసయ్యులు ఆయన దగ్గరకు వచ్చి, మోషే మాకు 10 ఆజ్ఞలు ఇచ్చారు, అయితే వాటిలో ఏది శ్రేష్టమైంది, ఏమేమి ఫాలో అవ్వాలి అని మాట్లాడినప్పుడు కూడా, అడిగినప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు 2 ఆజ్ఞల గురించి చెప్తాడు. అవేంటంటే, నీ దేవుణ్ణి పూర్ణముగాను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ మనస్సుతోను నువ్వు ప్రేమింపవలెను, అలాగే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి. ఆ 2 వచనాల్లో కూడా ప్రేమే కనబడుతుంది. కాబట్టి అలాంటి దైవికమైన ప్రేమ మనం కలిగి ఉండాలి. అయితే మనలో దైవికమైన ప్రేమ ఉంది అనటానికి ఏంటి రుజువు? మనలో దైవికమైన ప్రేమ, దేవుని ప్రేమ మనం కలిగి ఉన్నాము అని అనటానికి ఏంటి రుజువు అంటే, ఆ ప్రేమలో ఉండే గుణలక్షణాలను మనం కలిగి ఉండాలి. ఆ ప్రేమలో ఉండే గుణలక్షణాలు మన జీవితంలో మనం పాటిస్తూ ఉండాలి. ఆ ప్రేమలో ఉండే గుణలక్షణాలు మన దైనందిక జీవితంలో మనం చేస్తూ ఉండాలి. ఎందుకంటే ప్రేమ అనేది చేతల్లో చూపించేది కాబట్టి, మాటల్లో చెప్పేది కాబట్టి. కాబట్టి మన జీవితంలో దేవుని ప్రేమ మనలో ఉంది అంటే ఈ గుణలక్షణాలన్నీ కూడా మన జీవితంలో మనం కలిగి ఉండాలి. అయితే ఈ రాత్రి ఒక సాధ్యమైనంత వరకు మనం ఎన్ని గుణలక్షణాలు పాసిబుల్ అయితే అంతవరకు ధ్యానం చేసుకుందాం. మొదటిగా నేను చదివిన వాక్య భాగంలో ప్రేమ దీర్ఘకాలము సహించును. ప్రేమలో ఉండే మొట్టమొదటి గుణలక్షణము ఇక్కడ పౌలు ప్రస్తావిస్తున్నది ప్రేమ దీర్ఘకాలము సహించును. సహనం కావాలి. ప్రేమలో ఉండే మొట్టమొదటి గుణం సహనం. కానీ ఈ దినాల్లో మనుషుల్లో కనబడని ఏదైనా ఉంది అంటే అది సహనం మాత్రమే. చూడండి, ఎందుకు ఈ దినాల్లో ఆత్మహత్యలు ఎక్కువైపోతూ ఉన్నాయి? ఎందుకు ఈ దినాల్లో ఎవరు చూసినా చిన్న చిన్న విషయాలకు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారంటే మొదటిగా వాళ్ళలో కరువైంది ఏంటి అంటే సహనం, సహించలేక. ఎవరైనా ఒక మాట అంటే చూడండి, తల్లి తిట్టిందని ఫోన్ ఎక్కువ చూస్తున్నావని తల్లిదండ్రులు తిట్టారని ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యామని ఆత్మహత్యలు చేసుకోవడం అది ఒకప్పుడు. ఇప్పుడు ఏంటంటే ఎగ్జామ్స్ రిజల్ట్స్ రేపు వస్తాయనంగా ఫెయిల్ అయిపోతానేమో అని చెప్పి ముందు రోజే చనిపోతూ ఉన్నారు. అలాంటి భయంకరమైన పరిస్థితులు ఆత్మహత్యలు భయంకరంగా ఎక్కువైపోతున్నాయి. భర్త ఏదో అన్నాడని, భార్య ఏదో అనిందని, ఎవరో ఏదో అన్నారని ఆ మాటలను సహించలేక ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మరి కొంతమంది అయితే ఆ ధైర్యం లేని వాళ్ళు ఏం చేస్తారంటే, ఎవరైనా ఏదన్నా అంటే వెంటనే డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, మూడ్ ఆఫ్ అయిపోతూ ఉంటారు. మనం కూడా చాలాసార్లు అంటూ ఉంటాం కదా, మా అమ్మ తిట్టింది నాకు మూడ్ బాగాలేదు, మా నాన్న తిట్టాడు నాకు మూడ్ బాగాలేదు, వాళ్ళు ఇలా అన్నారు వీళ్ళు ఎలా అన్నారు అని చెప్పి నేను డిప్రెషన్లో ఉన్నాను, నన్ను ఒంటరిగా వదిలేయండి.
ఇలా చాలాసార్లు మనం ఈ మాటలు మన జీవితాల్లో వింటూ ఉంటాం. దాని అంతటికి కారణం ఏంటంటే, వాళ్ళు ఎవరైనా ఏదైనా అన్నప్పుడు మనం సహించలేని గుణం మనలో లేదు. కొన్ని బాధలు వచ్చినప్పుడు, కొన్ని కష్టాలు వచ్చినప్పుడు కొంతమంది చూడండి కడుపు నొప్పి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటూ ఉంటారు. సహించలేక, శరీరంలో జరిగే కొన్ని పరిస్థితులను సహించలేక, లేదంటే జీవితాల్లో జరిగే కొన్ని ప్రతికూలమైన పరిస్థితులను సహించలేక ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉంటారు. డిప్రెషన్లోకి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. మూడ్ ఆఫ్ అయిపోయే వాళ్ళు ఉంటారు. మనుషుల్లో ఈ దినాల్లో ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమకు తగినట్టుగా సహనం మన జీవితాల్లో లేదు. అందుకే పౌలు ప్రస్తావించాడు. ప్రభు మనకు ఈరోజు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, నీ ఒకరిని ప్రేమిస్తున్నావంటే, దేవుని ప్రేమ నీలో ఉందంటే మనకు సహనం కావాలి. ప్రేమలో ఉండే మొట్టమొదటి గుణం సహనం. పేషెన్స్ కరువైపోయింది. 2 నిమిషాలు ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర నిలబడడానికి కూడా సహనం లేని దినాల్లో మనం ఉన్నాం. అందుకే గవర్నమెంట్ వాళ్ళు చలాన్లు విధిస్తూ ఉన్నారు. సహనం మనలో ఉందనుకోండి, ఆ చలాన్ అనే సిస్టమే ఉండదనుకుంటాను నాకు తెలిసి. ఆ 2 నిమిషాలు ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కూడా సహనంలో ఉండలేక అడ్డదిడ్డంగా వెళ్ళిపోయి యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. ఆ సహనంగా మనం 2 నిమిషాలు ఆగగలిగితే, లేదంటే ఏదైనా ట్రాఫిక్ ఎక్కువగా ఉన్నప్పుడు ఒక్క నిమిషం మనం సహనంగా ఆగగలిగితే ఆ విలువైన ప్రాణాలను మనం కాపాడుకోగలం కదా. కానీ లేదు, ఒక్క నిమిషం ఆగలేక నిండు జీవితాన్ని యాక్సిడెంట్ల రూపంలో కోల్పోతూ ఉన్నారు. దీనికి అంతటికి కారణం ఏంటంటే సహించే గుణం లేదు, సహనం లేదు. వెయిట్ చేయడం అంటే మనుషులకి చిరాకు వచ్చేసింది. వెయిటింగ్ అంటే నచ్చదు జనాలకి. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? మీరు కస్టమర్కి వెళ్ళి కాల్ చేసినప్పుడు మన కంప్లైంట్ చేసిన తర్వాత వాళ్ళకు 2 నిమిషాలు మిమ్మల్ని హోల్డ్లో పెడుతున్నాము, మీ డీటెయిల్స్ చెక్ చేసి మరలా మీతో కాంటాక్ట్ అవుతుందని చెప్పి 2 నిమిషాలు మళ్ళీ హోల్డ్లో పెట్టిన తర్వాత ఒక మ్యూజిక్ ప్లే చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? నిశ్శబ్దంగా ఉంటే మనం సహించలేక ఫోన్ కట్ చేస్తామేమో అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక మ్యూజిక్ ప్లే చేస్తారు. అట్లీస్ట్ ఈ మ్యూజిక్ అయినా వింటూ వాళ్ళు సహించి వెయిట్ చేస్తారు అని. నిజంగా అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. నిశ్శబ్దాన్ని సహించలేం, ఎవరైనా ఏదన్నా అంటే సహించలేం. డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, మూడ్ ఆఫ్లోకి వెళ్ళిపోవడం, లేదంటే ఆత్మహత్యలు చేసుకోవడం. మరికొంతమంది అయితే సహించలేక ఏకంగా హత్యలు చేసే వాళ్ళు కూడా లేకుండా పోలేదు. ఎవరైనా ఏదన్నా అంటే వాళ్ళ మీద పగ పెంచుకొని ఆ మాటను సహించలేక హత్య చేసే వాళ్ళు కూడా లేకపోలేదు. కాబట్టి దీని అంతటికి కారణం ఏంటంటే సహనం లేకపోవడం. ఆత్మహత్యలకైనా, హత్యలకైనా, డిప్రెషన్స్కైనా, మూడ్ ఆఫ్కైనా సహించే గుణం లేకపోవడం. కానీ వాక్యం సెలవిస్తుంది, నీలో దేవుని ప్రేమ నిలిచి ఉంటే నీలో సహనం ఉండాలి. అప్పుడే మనలో నిజంగా దేవుని ప్రేమ పరిపూర్ణమైనట్లు. నిజంగా మన జీవితాల్లో ఆ సహించే గుణం మనకుందా? సహనం మనం కలిగి ఉన్నామా? చిన్న చిన్న విషయాలకే చూడండి, ఎక్కడైనా పెద్ద పెద్ద గొడవలకు చిన్న చిన్న విషయాలే రీజన్స్ ఉంటాయి, పెద్ద రీజన్స్ ఏమి ఉండవు. ఈ దినాల్లో సంఘాల్లో సహనం లేక ఎన్ని గొడవలు.
మనకంటే ఎవరైనా ఎక్కువగా ఎదిగిపోతున్నారంటే సహించలేం. మనకంటే ఎవరైనా ఎక్కువగా మంచిగా స్పిరిచువల్లో గ్రోత్ అవుతున్నారు, పాస్టర్ల దగ్గర మంచి పేరు తెచ్చుకుంటున్నారంటే సహించలేం. మనకన్నా ఎవరైనా మంచిగా పాటలు పాడుతూ మంచిగా వాక్యంలో ఉంటున్నారంటే సహించలేం. ఆత్మీయులకే, అన్యులకు కాదు, ఆత్మీయులకే. ఎవరైనా బాగా ఎదిగిపోతున్నారంటే సహించలేం. ఎవరికైనా మనకు కాకుండా వేరే వాళ్ళకి మంచి ఉద్యోగం వచ్చిందంటే సహించలేం. పోయిన వారంలో ఈ వాక్యం గురించి నేను ధ్యానం చేస్తున్నప్పుడు ఒక పాస్టర్ గారు నాకు ఒక లింక్ పెట్టారు. అది ఓపెన్ చేస్తే యూట్యూబ్ లింక్, అది ఓపెన్ చేస్తే దాంట్లో ఈస్ట్ గోదావరిలో అంట ఒక లూథరన్ చర్చ్లో ఇద్దరు పాస్టర్లు కొట్టుకుంటా ఉన్నారు. ఇద్దరు పాస్టర్లే. ఎందుకంటే ఆయన వాక్యం చెప్తున్నాడు, నన్ను వాక్యం చెప్పనివ్వట్లేదు. ఎవరు చెప్తే ఏముందండి, దేవుని వాక్యమే కదా. కానీ సహనం లేదు. ఎవరి గురించో కాదు, మన గురించే. సంఘాల్లో సహించలేని పరిస్థితి, ఆత్మీయతలో కానీ, లేదంటే ఎవరైనా చదువుకుంటూ ఉన్నప్పుడు చూడండి, మనకంటే పక్కనోడికి మార్కులు ఎక్కువ వచ్చాయనుకోండి, సహించలేం. ఇద్దరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్నారనుకోండి, మనకు కాకుండా పక్కన వాళ్ళకు ఉద్యోగం వచ్చిందనుకో, వాళ్ళ ముందర బాగానే పొగుడుతాం, కానీ లోపల కుళ్ళుకుంటూ ఉంటాం. కారణం ఏంటి? సహనం మనలో లేదు. పక్కనోడు బాగుపడుతుంటే సహించలేని దినాల్లో మనం ఉన్నాం. పక్కనుండి దేవుడు ఆశీర్వదిస్తూ ఉంటే సహించలేని దినాల్లో మనం ఉన్నాం. సహనం కరువైపోయింది. నిజంగా మనలో దేవుని ప్రేమ నిలిచి ఉంటే మనం సహించాలి. మనం సహించగలుగుతున్నాం? మరి మనం సహించే ఆ పరిస్థితుల్లో ఉన్నామా? అసలు నిజంగా మనలో సహనం ఉందా? నేను మీకు ఒక చిన్న విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకసారి చూడండి, మీ దగ్గర బైబిల్స్ ఉంటే ఓపెన్ చేసి పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం. దయచేసి ఈ వచనాన్ని చూడడానికి ప్రయత్నం చేయండి. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకవేళ మీరు తీస్తే చదవడానికి ట్రై చేయండి. పేతురు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 19-20 వచనాలు. చూస్తున్నారా వాక్యాన్ని?
ఎవడైనను అన్యాయముగా శ్రమపొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన యెడల అది హితమగును. తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన యెడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడునప్పుడు మీరు సహించిన యెడల అది దేవునికి హితమగును.
Thank you Dolly. ఇక్కడ గమనించండి స్పష్టంగా, మీరు తప్పు చేసి మీకు శిక్ష వచ్చిందనుకోండి, అది ఓకే, దాంట్లో పెద్దగా మనం ఆలోచించడానికి ఏం లేదు. కానీ ఎవడైనా మంచి చేసి మీకు శ్రమ వచ్చిందనుకోండి, అప్పుడు మీరు సహించగలిగితే అది దేవుని ఎదుట మంచిదిగా కనబడుతుందంట.
మనం తప్పు చేస్తేనే ఎవడైనా ఒక మాట అంటే కూడా, ఏం నేను ఒక్కనే తప్పు చేస్తున్నానా, ఇంకెవరు చేయట్లేదా, ఈ లోకంలో ఎంతోమంది తప్పు చేస్తున్నారు కదా, నేను చేస్తున్నా నీకు కనిపించిందా, ఇంతమంది భక్తులు నాకేం పాస్టర్లు తప్పు చేయట్లేదా, నువ్వు వాక్యం చెప్తున్నావుగా నువ్వు తప్పు చేయట్లేదా, నువ్వు పరిశుద్ధంగా బ్రతుకుతున్నావా అంటున్నావా లేదా? మీరు ఈ మాటలు విన్నారో లేదే కానీ నేను కూడా కొన్నిసార్లు అన్నాను, నేను కూడా చాలాసార్లు ఈ మాటలు విన్నాను. తప్పు చేసి కూడా సహించలేని దినాల్లో మనం ఉన్నాం. కానీ దేవుడు ఏమంటాడో తెలుసా? మీరు తప్పు చేయకపోయినా సరే మీకు శిక్ష వచ్చిందనుకోండి, మీరు తప్పు చేయకపోయినా సరే మీకు శిక్ష వచ్చిందనుకోండి, అది భరించండి. అప్పుడే మీరు దేవుని ఎదుట మంచి వాళ్ళుగా కనబడతారు. అలాంటి సహనం మీలో ఉంటేనే మీరు నిజంగా దేవుని ప్రేమలో నిలిచి ఉన్నారని అర్థం. కానీ చూడండి, మనం నేను ఏం తప్పు చేశాను, నేను మాటలు పడాలి, నాకేం అవసరం, ఒకవేళ తప్పు చేసి కూడా దొరికిపోయామనుకోండి, నేను ఒక్కనే తప్పు చేశానా, ఈ లోకంలో ఇంకెవడో తప్పు చేయట్లేదా అని మాట్లాడుతూ ఉంటాం. మనం ఎప్పుడైనా ఒకసారి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నిజంగా దేవుని ప్రేమ మనలో ఉంది అంటే మనం తప్పు చేయకపోయినా సరే మనం సహించాలి. అదే నిజమైన ప్రేమకు అర్థం. వారిలోనే నిజంగా దేవుని ప్రేమ నిలిచి ఉన్నట్టు అర్థం. మూర్ఖులను మనం సహించాలి. మన పై అధికారులు ఒకవేళ మన మీద మూర్ఖంగా ప్రవర్తిస్తున్నా, మన తప్పు లేకపోయినా కూడా వాళ్ళు మన మీద మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారనుకోండి, సహించాలి. కొన్నిసార్లు చూడండి, కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల జీవితంలో మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఒకవేళ తాగొచ్చి కొడతా ఉండొచ్చు. ఒకవేళ వాళ్ళు ఏదైనా మూర్ఖంగా మన మీద, ఒకవేళ మనం తప్పు చేయకపోయినా సరే మూర్ఖంగా మన మీద ప్రవర్తిస్తూ ఉండొచ్చు. కానీ మనం సహించాలి. దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నామంటే మనం సహించాలి. అప్పుడే దేవుని ప్రేమ మనలో నిలిచి ఉన్నట్టు. నేను మీకు ఒక చిన్న సందర్భాన్ని జ్ఞాపకం చేస్తాను బైబిల్లో నుండి. రెండవ సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 5 నుంచి 12 వచనాలు. నేను ఆ సందర్భాన్ని చదవడానికి అంత టైం లేదు కాబట్టి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండవ సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 5 నుంచి 12 వచనాలు మనం అక్కడ అబ్జర్వ్ చేస్తే, అక్కడ దావీదు అలాగే ఆయనతో వెళ్తూ ఉన్న కొంతమంది ఒక దారిన వెళ్తూ ఉంటారు. అరణ్యంలో వెళ్తూ ఉంటే షిమి అనే ఒక వ్యక్తి వచ్చి, I think already నేను ఇంతకు ముందు ఒకసారి ఇది వాక్యంలో చెప్పాను, కానీ సందర్భాన్ని బట్టి మరలా జ్ఞాపకం చేస్తున్నాను. షిమి అనే ఒక వ్యక్తి దావీదును చూసి దుమ్మెత్తి పోస్తూ భయంకరంగా తిడతా ఉంటాడు. దుర్మార్గుడా, నరహంతకుడా, చీ పో అని తిడతా ఉంటాడు. ఒక రాజుని పట్టుకొని షిమి అనే ఒక వ్యక్తి దుర్మార్గుడా, నరహంతకుడా, చీ పో, చీ పో, నీ చేతులు రక్తంతో ఉన్నాయి, నువ్వు నరహత్య చేసిన వాడివి, చీ పో అని తిడతా ఉంటే అక్కడున్న వాళ్ళందరూ చూసి దావీదు దగ్గరికి వెళ్ళి, వాడు చచ్చిన కుక్క లాంటి వాడయ్యా, వాడు మిమ్మల్ని తిట్టడం ఏంటి, ఒక్క మాట మీరు సెలవేయండి, వాని తల ముండం మేము వేరు చేస్తామంటారు. అప్పుడు దావీదు ఏమంటాడు తెలుసా? వాడిని తిట్టనివ్వండి, వాడు తిట్టాలని ఒకవేళ అది దేవుని చిత్తమేమో, వాడిని తిట్టనివ్వండి, ఒకవేళ అది దేవుని చిత్తమేమో, ఒకవేళ వాడు తిడుతూ ఉన్నది దేవుడు చూస్తూ ఉన్నాడు కదా, వాడు తిట్టే తిట్లు ఒకవేళ దేవుడు నాకు ఆశీర్వాదకరంగా మారుస్తాడేమో, వాడిని తిట్టనివ్వండి అని మాట్లాడతాడు దావీదు. నిజంగా అలాంటి సహనం మనలో ఉందా? ఎవడైనా మనల్ని ఒకటి తిడితే మనం 10 లేదంటే 20, ఎవడైనా మనల్ని ఒక మాట అన్నాడంటే మన అంతు చేసే వరకు మనం వదిలిపెట్టం. కానీ దావీదును చూడండి, ఆయన తిడతా ఉంటే తిట్టనివ్వండి, ఒకవేళ దేవుడు నాకు ఆశీర్వాదకరంగా మారుస్తాడేమో. నిజంగా అలాంటి సహనం మనకుందా? మనల్ని ఎవరినైనా ఒక మాట అంటే, ఎవరైనా మనల్ని ఒక మాట అంటే సహించగలుగుతున్నామా? ఆ సహనం లేకనే కుటుంబాలు విచ్ఛిన్నమైపోతా ఉన్నాయి. ఆ సహనం లేకనే సంఘాలు రెండు పాయలుగా అయిపోతూ ఉన్నాయి. ఆ సహనం లేకనే సహోదరుల మధ్యన విభేదాలు, ఆ సహనం లేకనే తల్లిదండ్రుల మధ్య విభేదాలు, ఆ సహనం లేకనే పిల్లలకు తల్లిదండ్రులకు ఒక మాట అంటే పడలేం, పెద్దలు ఒక మాట అంటే పడలేం, ఎవరైనా మన పైనున్న వాళ్ళు ఒక మాట అంటే పడలేం, నేనేం తప్పు చేశానని పడాలి. కానీ వాక్యం ఏం సెలవిస్తుందో తెలుసా? మీ చెంప మీద ఎవడైనా ఒక ఏటు కొడితే మీ రెండో చెంప చూపించండి. ఇండియాకు స్వాతంత్ర్యం తెచ్చిన ఆ ఫిలాసఫీ, గాంధీజీ ఫాలో అయిన ఆ ఫిలాసఫీ ఏంటి? బైబిల్లో ఉన్నదే అహింసా మార్గం, సహనం కలిగిన మార్గం. అదే ఇండియాకు ఇండిపెండెంట్ని తీసుకుని వచ్చింది, ఇండియాకు స్వాతంత్ర్యాన్ని తీసుకుని వచ్చింది. సహనం లేకుండా మనం జయాన్ని పొందుకోలేం. సహనం లేకుండా దేవుని ప్రేమ మనలో నిలిచి ఉండదు. మీలో దేవుని ప్రేమ నిలిచి ఉంది అంటే సహనం మీరు కలిగి ఉండాలి. ఎప్పుడు మీరు తప్పు చేసి మీకు శ్రమలు వచ్చినప్పుడు అప్పుడు కాదు, మీరు ఏ తప్పు చేయకపోయినా, అన్యాయంగా మీరు తీర్పు పొందినా సరే, అన్యాయంగా మీరు దూషింపబడుతున్నా సరే, అప్పుడు ఎవరైతే సహనం కలిగి ఉంటారో వాళ్ళలోనే నిజంగా దేవుని ప్రేమ నిలిచి ఉన్నట్టు. కానీ ఈ దినాల్లో ఎవరండి అలా ఉండేవాళ్ళు? తల్లిదండ్రులు పిల్లల్ని తిడితే ఊరుక ఉండలేరు. భార్యను భర్త ఏదైనా ఒక మాట అంటే ఉండలేరు. భార్య భర్తను ఏదైనా ఒక మాట అంటే ఉండలేం. ప్రేమ చెప్పకూడదో చెప్పొద్దో నాకు తెలియదు, కానీ ఈ లోకంలో కొంతమంది చూడండి, ప్రేమించుకుంటున్నాం ప్రేమించుకుంటున్నాం అంటారు, కానీ ఎవరైనా ఒక మాట అన్నారంటే సహించలేరు. వాళ్ళకి ఇష్టం లేని ఏదైనా ఒక పని చేశారంటే సహించలేరు. సహనం లేకుండా నువ్వు ప్రేమిస్తున్నావని అనేదానికి ఏంటి రుజువు? ఒకవేళ నీ జీవితంలో శ్రమలు వచ్చాయనుకోండి, నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టేస్తే నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టుగా ఏంటి రుజువు? కొన్ని శ్రమలు వచ్చి నువ్వు తట్టుకోలేకపోతే, కొన్ని బాధలు వచ్చి నువ్వు తట్టుకోలేకపోతే, దేవుని విడిచిపెట్టేస్తే, లేదంటే దేవుణ్ణి దూషిస్తే ఏంటి నువ్వు ప్రేమిస్తున్నావు అన్న దానికి రుజువు? నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటే ఎన్ని శ్రమలు వచ్చినా సహిస్తావు, ఎలాంటి పరిస్థితులైనా సహిస్తావు, ఎలాంటి మనుషులనైనా సహిస్తావు, ఎలాంటి మన జీవితంలో ఎదురయ్యే ఎలాంటి పరిస్థితులైనా సరే మనం సహించి దేవుని కొరకు నిలబడగలుగుతాం. అదే నిజమైన ప్రేమకు గుర్తు. కానీ ఈ దినాల్లో సంఘాన్ని సహించలేని పాస్టర్లు కూడా ఉన్నారు, సమాజాన్ని సహించలేని మనుషులు, శత్రువులను సహించలేని మనుషులు. సహనం మనుషుల్లో కరువైపోయింది. సహనం లేకనే ఎన్నో విపరీతమైన కార్యాలు. నిజంగా సహనం ఉంటే దేశానికి దేశానికి మధ్యన యుద్ధాలు జరగవు. నిజంగా సహనం ఉంటే దేశం మొత్తం, ప్రపంచం అంతా ఎంత సమాధానంగా ఉంటుందో. సహనం ఉంటే కుటుంబం అంతా ఎంత సమాధానంగా ఉంటుందో. నిజంగా అలాంటి పరిస్థితులు ఉంటే ఎంత బాగుంటాయో కదా. అందరూ ఒకరినొకరు సహిస్తూ ఉంటే మనుషుల మధ్యన అంతా ప్రేమనే, ఎంత సమాధానంగా ఉంటుందో. మనుషుల మధ్యన మొత్తం ప్రేమ తప్ప, సమాధానం తప్ప ఇంకేది కనబడదు. గొడవలు ఎక్కడా ఉండవు. అసలు పోలీస్ స్టేషన్లో అవసరం ఉండవేమో నాకు తెలిసి, సహనం మనుషుల్లో ఉంటే. కానీ మనుషుల్లో సహనం లేదండి. అందుకే వాక్యంలో రాశాడు దేవుడు, ప్రేమ దీర్ఘకాలం సహించును. చూడండి, అక్కడ ఓన్లీ సహనం అని రాయలేదు అక్కడ పౌలు. ప్రేమ దీర్ఘకాలం సహించును. సహించడం ఒక ఎత్తు అయితే దీర్ఘకాలం సహించడం మరొక ఎత్తు. కొన్నిసార్లు మనం వింటూ ఉంటాం కదా, ఎంతవరకు అని భరిస్తామండి, దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. ఎంతవరకు ఓర్చుకోవాలి నేను, ఎంతవరకు అని సహించాలి నేను, ఇంకెన్నాళ్ళని, ఇంక నా వల్ల కాదు, నాకు విడాకులు ఇచ్చేయండి, ఇంక నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతాను ఇంట్లో నుండి, ఇంక నా వల్ల కాదు ఈ ఉద్యోగం నేను చేయలేను, ఇంక నా వల్ల కాదు నేను దేవుని సేవ నేను చేయలేను, ఇంక నా వల్ల కాదు నేను చచ్చిపోతాను. ఇలాంటి మాటలు చాలాసార్లు మనం వింటూ ఉంటాం. ఏలియాను కూడా చూడండి మీరు, బదిరి వృక్షం కింద కూర్చొని దేవుని ఎదుట ప్రార్థన చేస్తున్నాడంట. దేవా, నా వల్ల కాదు నాయన, ఇంకా ఇప్పటికే చాలా సేవ చేసేస్తాను నేను, నా ప్రాణం తీసుకోండి అని ఏలియా ప్రార్థన చేస్తున్నాడంట. ఎంతకాలం సహించాలంటే వాక్యం సెలవిస్తుంది, ప్రేమ దీర్ఘకాలం సహించును. ఎంతవరకు సహించాలి అంటే దీర్ఘకాలం సహించాలి. మన ఊపిరి ఉన్నంత వరకు, దేవుడు మనల్ని పిలిచేంత వరకు మనకున్న పరిస్థితిని మనం సహించాలి. అప్పుడే దేవుని ప్రేమ మనలో నిలిచి ఉన్నట్టు. వాక్యంలో కూడా రాయబడి ఉంటుంది, ఏమని తెలుసా? అంతము వరకు సహించిన వాడే. ఈ మాట 3 సార్లు మత్తయి సువార్తలోను మార్కు సువార్తలోను రాయబడి ఉంటుంది. అంతము వరకు సహించిన వాడే, అంతము వరకు సహించిన వాడే, అంతము వరకు సహించిన వాడే రక్షింపబడతాడు. ఎంతవరకు సహించాలంటే అంతం వరకు. ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది.
ఇంకా సహించలేను అని ఒకవేళ నీ జీవితంలో అనుకుంటున్నావేమో, ఈ శ్రమలు నేను సహించలేను, ఇంత మట్టుకు చాలును అని ఒకవేళ అనుకుంటున్నావేమో, ఇంకా నాకు ఉద్యోగం వచ్చేలే లేదు, ఇంకా ఈ ప్రయత్నాలు నేను చేయలేను, ఇంకా నా వల్ల కాదు అని ఒకవేళ అనుకుంటున్నావేమో, దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు అంతము వరకు సహించగలిగితే నీవు రాకడలో ఎత్తబడతావు. అంతము వరకు నువ్వు సహించగలిగితే నీకు రక్షణ దొరుకుతుంది. అంతము వరకు సహించగలిగితే నువ్వు విజయాన్ని చూడగలుగుతావు. ఏదైనా స్టార్ట్ చేసి మధ్యలో వదిలేస్తే ఏమొస్తుందండి? దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆరంభం కంటే ముగింపు మహిమ కలిగింది. స్టార్ట్ చేయడం ఎవడైనా స్టార్ట్ చేస్తాడు, కానీ దాన్ని ముగించిన వాడే విన్నర్, దాన్ని ముగించిన వాడే గొప్ప. స్టార్ట్ చేయడం ఎవడైనా స్టార్ట్ చేస్తాడు. జేకే ఈ మాట చాలాసార్లు మాట్లాడుతాను, నాకు చాలా బాగా నచ్చుతుంది ఈ మాట. స్టార్ట్ చేయడం ఎవరైనా స్టార్ట్ చేస్తారు, భక్తి ఎవరైనా స్టార్ట్ చేస్తారు, దేవుణ్ణి నమ్ముకుంటారు. కానీ ఎవరు అంతం వరకు నిలబడగలుగుతున్నారు? మీరు తీసుకున్న తీర్మానాన్ని కానీ, మీరు తీసుకున్న ప్రతిష్టతను కానీ ఎంతవరకు నిలబడగలుగుతాం మనం? పెళ్ళిళ్ళు చూడండి, అందరు ప్రామిసులు చేస్తూ ఉంటారు ఏదో ఆచారంగా. ఆ ప్రామిసుల మీద ఎవరు అంతం వరకు నిలబడగలుగుతున్నారు? ఎవరు అంతం వరకు సహించగలుగుతున్నారు? ఆ మాటలు వింటా ఉంటే పెళ్ళిలో నాకైతే నవ్వు వస్తూ ఉంటుంది. వ్యాధి ఎందును, బాధ ఎందును, కలిమి ఎందును, లేమి ఎందును అని చెప్తా ఉంటారు. కానీ నిజంగా భర్త దగ్గర డబ్బు లేకపోతే పుట్టింటికి వెళ్ళిపోయే ఎంతమంది అండి? భర్తకు ఆరోగ్యం లేకపోతే ఈయన్ని ఏడ చూసుకుంటాను, నా వల్ల కాదని చెప్పి వదిలేసి వెళ్ళిపోయే ఎంతమంది? ఎవరైనా ఒక మాట అంటే సహించలేక విడాకులు తీసుకొని పోయే వాళ్ళు ఎంతమంది? పాస్టర్ ఒక మాట అంటే ఈ సంఘం నాకొద్దు, ఈ సేవకుడు నాకొద్దు అని వదిలిపెట్టిపోయే వాళ్ళు ఎంతమంది? ఎవరైనా ఒక మాట అంటే నీ ఫ్రెండ్షిప్ నాకొద్దు, నీతో రిలేషన్షిప్ నాకొద్దు అని వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళు ఎంతమంది లేరు? కానీ ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది. అప్పుడే నువ్వు నిజమైన ప్రేమలో ఉన్నట్టు లెక్క. అంతము వరకు సహించిన వాడే రక్షింపబడతాడు. అంతము వరకు సహించిన వాడే కాపాడబడతాడు. నీలో నిజంగా దేవుని ప్రేమ ఉందంటే ఈ గుణలక్షణం నీలో ఉండాలి. సహించగలగాలి. అది ఎలాంటి పరిస్థితి అయినా సహించగలగాలి. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందో తెలుసా? మనము భరించలేని శ్రమలు దేవుడు మనకి ఇవ్వరంట. మనం ఎంతవరకైతే భరించగలుగుతామో, మనం ఎంతవరకైతే సహించగలుగుతామో అంతవరకే దేవుడు ఇస్తాడు. కొంతమంది అనుకుంటా ఉంటారు, ఇంకే ఈ అసలు దేవుడు అసలు ఉన్నాడో లేదో, చూస్తున్నాడో లేదో, నేను భరించలేకపోతాను, నేను సహించలేకపోతా ఉన్నాను. కానీ వాక్యం అది ఎప్పటికీ కాదండి. నిన్ను ఒకవేళ దేవుడు ఎందుకు నాకు ఈ పరిస్థితి ఇచ్చాడు నువ్వు అనుకుంటా ఉన్నావేమో, ఇలాంటి భర్త నాకు ఇచ్చాడు ఎందుకు దేవుడు నువ్వు ఒకవేళ నువ్వు అనుకుంటా ఉంటే, నువ్వు భరిస్తావు కాబట్టి నీకు ఇచ్చాడు దేవుడు. నువ్వు భరిస్తావనే ఆయనకు నీ మీద ఉన్న నమ్మకం. నువ్వు భరించలేవు అంటే దేవుడికి నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు పోగొట్టుకున్నట్టే.
నీకున్న శ్రమను నువ్వు భరించలేకపోతున్నావు అంటే దేవుడు నువ్వు భరిస్తావనే కదా నీకు ఆ శ్రమను ఇచ్చాడు. యోబును చూడండి, దేవుడు గొప్ప సాక్ష్యం చెప్తున్నాడు యోబు గురించి సాతాను దగ్గర. అలాంటి సాక్ష్యం దేవుడు మన గురించి కూడా ఒకవేళ చెప్పే ఆ శ్రమలు మనకి ఇచ్చాడేమో. ఒకవేళ దేవుడు అలాంటి సాక్ష్యం మన గురించి కూడా చెప్పే అలాంటి భర్తను, లేదంటే అలాంటి భార్యను, లేదంటే అలాంటి సంఘాన్ని దేవుడు మనకి ఇచ్చాడేమో. కానీ యోబు తన సాక్ష్యాన్ని కాపాడుకున్నాడే. మరి మన సాక్ష్యాన్ని మనం కాపాడుకోగలుగుతున్నామా? దేవుడు మన మీద పెట్టుకున్న ఆ నమ్మకాన్ని మనం కాపాడుకోగలుగుతున్నామా? సహించగలుగుతున్నామా? ఆలోచించండి. ప్రేమ దీర్ఘకాలం సహించును. మీలో దేవుని ప్రేమ నిలిచి ఉంది అంటే మనం దీర్ఘకాలం సహించాలి. అప్పుడే నిజంగా ఆ దేవుని దైవత్వమైన ప్రేమ మనలో నిలిచి ఉన్నట్టు. కాబట్టి మనకున్న ప్రతి పరిస్థితిని మనం సహిద్దాం. దేవుడు మనకి ఏది ఇచ్చినా సరే సహనంతో దాన్ని కలిగి ఉందాం. అంతము వరకు సహిద్దాం, దీర్ఘకాలం సహిద్దాం, రక్షింపబడతాం, విజయాన్ని పొందుకుందాం, ఆయన రాకడలో ఎత్తపడదాం. ఈ మాటలన్నీ దేవుడు మన వినికిడిలో స్థిరపరిచి ఆ విధంగా బ్రతకటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. Thank you.
Amen. Thank you అన్న. ప్రవళికక్క.